చీమలు సాధారణంగా నలుపు లేదా ఎరుపు రంగులో ఉంటాయి. కానీ arunachal ప్రదేశ్లో అరుదైన నీలిరంగు చీమల్ని గుర్తించారు పరిశోధకులు. బెంగళూరుకు చెందిన అశోక జీవావరణ పర్యావరణ పరిశోధనా సంస్థ ఫెరిస్ క్రియేషన్లకు చెందిన సంయుక్త పరిశోధనా బృందం షియాంగ్ లోయలో ఈ అరుదైన చీమల జాతిని కనిపెట్టింది. అపూర్వమైన జీవ వైవిధ్యానికి నెలవైన షియాంగ్ లోయలో స్థానిక తెగలను అణిచివేయటానికి 1912, 1922లో బ్రిటిష్ వలస ప్రభుత్వం దండయాత్ర చేపట్టింది. ఆ దండు వెంట వెళ్లిన పరిశోధకులు షియాంగ్ లోయలోని ప్రతి మొక్క, బల్లి, కప్ప, చేప, పక్షి, పురుగు, క్షీరదాన్ని భారతీయ మ్యూజియం రికార్డుల కోసం నమోదు చేశారు. వందేళ్ల తర్వాత బెంగళూరు పరిశోధకుల బృందం మళ్లీ షియాంగ్ లోయకు వెళ్లి తిరిగి సర్వే చేసింది. అక్కడి మారుమూల ఇంకు గ్రామంలో ఒక చెట్టు తొర్రలో రెండు నీలి చీమలను కనుగొన్నారు. వాటికి పారాపారా ట్రికినా నేల అని నామకరణం చేశారు. మొత్తం 16,724 చీమ జాతుల్లో నీలిరంగు చీమలు అత్యంత అరుదైనవిగా పేర్కొన్నారు.